అదంతా మీకు తెలుసు, నేను చెప్పడం కూడా అనవసరం. జ్ఞానం లేని పనులు ఇంకా ఎన్నో. చివరికి ఏమైంది? అటు ఇటు కాక వాడి జీవితం బస్టాండ్. ఈ జ్ఞానము లేని వాళ్ళు చేసే పళ్ళు. కొంతమంది అంటారు జ్ఞానము కలిగిన తల్లి ఎట్లా ఎట్లా అంటే ఓడబీకేది అర్థమవుతుందా? ఇల్లు అంటే కట్టిన ఇల్లు ఓడబీకటం కదా. ఒక్కొక్కటి కుటుంబాన్ని జ్ఞానము లేని వారు, జ్ఞానము లేని ఆమె తన ఇంటిని ఓడబెరకుంటది. 31వ అధ్యాయంలో ఉంటుంది సామెతల గ్రంథంలో. అర్థమవుతుంది, చదవాల్సిన పనులే. జ్ఞానం లేకపోతే ఎన్ని అనర్థాలో చూడండి. మనకు జ్ఞానం అవసరం. ఈరోజు మన వాక్యం ఏంది? జ్ఞానము లేని వారు ఎలా ఉన్నారు? ఆలోచించే జ్ఞానము లేదు. అయ్యో నేను తాగితే నా ఆరోగ్యం పాడైపోతుంది ఆలోచించే జ్ఞానము లేదు. నేను ఎక్కువ మాట్లాడితే నాకు దెబ్బలు పడుతున్నాయనే జ్ఞానము. ఆమె ప్రార్థన చేస్తుందంట. ఎవరు? భార్య. భర్త ప్రార్థనకు వచ్చేవాడు కాదు. భార్య ప్రతి వారం చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వస్తుంది. కానీ నోరు కొంచెం కంట్రోల్ లేదు. ఏం లేదు, నోరు కొంచెం కంట్రోల్ లేదు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఎంత ప్రార్థనకు వచ్చినా మా ఆయన మారట్లేదు అంటే, ఎప్పుడు తిడుతున్నాడంటే ఆయన అన్నాడంట, ఆయన నువ్వు ఒక్క మాట అనుకుంటే ఆయనే తిడుతున్నారా అని అడిగాడంట. అసలు నీ నోరు తెరవకుండా ఆయన తిడుతున్నాడు అన్నాడంట. సరే అమ్మ నీ మాట యథార్థమైతే మీ ఆయన తిట్టేటప్పుడు నీ నోట్లో నీళ్ళు పోసుకోమన్నాడంట. నోట్లో నీళ్ళు పోసుకుంటారు, నరాలని పొంగి నాతో సుద్దా మళ్ళీ నేను ఒక్కదాన్ని పక్కకే నాకు బాగోదు అట్టా నా నోరుకి పదును పెట్టంలే. ఏసే జ్ఞానం ఇచ్చాడు. హల్లెలూయా. అర్థమైందా? ఏమైందంట? నోట్లో నీళ్ళు పోసుకోమన్నాడంట. ఏమేం చేసింది? అయ్యగారు చెప్పాడుగా చూద్దామని నోట్లో నీళ్ళు పోసుకుంది. అలా ఆయన వచ్చాడు, 2-3 తిట్లు తిట్టాడు బాగా ఘాటు ఘాటుగా. ఎందుకంటే ఏదో పని చేయాల తిట్టాడు. తిట్టినా ఏం నోట్లో ఏమున్నాయి, పొరపాటు కూడా నీళ్ళు ఇయ్యొద్దు అన్నాడు. అదొక రోజు గడిచిపోయింది. రెండో రోజు కూడా అదే గడిచిపోయింది. మూడో రోజు ఇంకా ఆగల. అయ్యగారు నువ్వు చెప్పినా చేసినా కానీ నువ్వంటే నిజం అయ్యానా, అబద్ధం ఆడకుండా దేవుని నిజంగా చెప్పమ్మా అన్నాడంట. 2 రోజులు బాగానే ఉన్నానయ్యా, మూడో రోజు ఆపుకోలేకపోయాను ఆవేశం అంటే అన్నాడంట. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి ఆయన నువ్వు దేవుణ్ణి నమ్మావు కదా, నీ జ్ఞానం ఏమైంది? ఆయన ప్రార్థనకు వచ్చేవాడు కదా కదా, ఆయన మార్పు లేనివాడు కదా, మరి నీ నోరు ఏమైంది? ఇక్కడనేం అయ్యా అయ్యా అని ప్రార్థన చేస్తావు, ఇంటికి వెళ్ళి బూతులు మాట్లాడతావా అని పాస్టర్ గారు గదివాడంట. ఏం చేశాడు? పాస్టర్ గారు గదివినాక మార్పు చెంది ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధికి భర్త భార్యలు ఇద్దరు కలిసేంత వరకు కూడా, ఇద్దరు మందిరానికి వచ్చేంత వరకు, భర్త మందిరానికి వచ్చేంత వరకు కూడా విడవక ప్రార్థన చేసింది ఆ బిడ్డ. దేవుడు ఆ బిడ్డ మరణాలకించి భర్తను మార్చాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు గొడవ పెట్టుకునే కాడ మనం సైలెంట్గా ఉంటే పక్కన వాళ్ళు అరుస్తారా? మనం ఒక మాట అంటే పక్కన ఏమొస్తాయి? రెండు మాటలు అంతే కదా. రెండు వస్తాయి, నాలుగు వస్తాయి. ఇంకా దెబ్బలు పడే కొద్ది అయితే ఇంకా చాలా వస్తాయి, చెప్పకూడదు. అర్థమైందా? ఆ మంటకి ఇంకా మా ఊర్లో నా చిన్నప్పుడు ఒకటి జరిగింది, చెప్తా. పాపం ఒక అన్నకి ఒక అక్క ఉంది, అక్క తమ్ముడు ఉన్నారు. వాళ్ళ ఆయన ఏదో కోపం మీద కొట్టాడు. నా చిన్నప్పుడు జరిగిన విషయం. కొడితే కొట్టించుకున్నాం ఇంటికి పోయి, అరే మీ బావ కొట్టిండని అయిపోయింది, ఊకోవాలి కదా, అసలు ఎట్ట కొట్టిండు చూద్దాం పావే అని తీసుకొచ్చిండు. జరిగిన విషయం నా జీవితం మా కళ్ళతో చూసా మా చిన్నప్పుడు. ఎట్ట కొట్టాడు చూద్దాం పావే, అసలు ఎట్ట కొట్టిండు నిన్న తీసుకొచ్చిండు. వచ్చినాడు ఊకొని ఎందుకు బాగా కొట్టినామంటే అయిపోయేది. ఇప్పుడు కూడా చూస్తా అన్నాడు. చిన్నప్పుడే నేను ఇప్పుడు కూడా చూస్తా అన్నాడు. ఇంకేముంది, మళ్ళీ కొట్టిండు. మేము నవ్వుతున్నాం పిల్లలంగా. ఇప్పుడు కూడా చూస్తా అంటే అలాగ ఎక్కడున్నారా నీకు, నన్ను తీసుకొచ్చి మరీ కొట్టిస్తున్నారు, నీకేం పుట్టిందిరని తమ్ముని తిట్టింది. అప్పుడు ఏం చేసిన, అక్క ఇంకొద్దు ఈ బావ కన్ను వద్దక్క, నిన్ను బతకని ఏడు పావని తీసిపోయిండు. అంత జ్ఞానం కలిగినోడు ఆ బామర్ది. అర్థమైందా? అసలే ఆయన మంట మీద ఉండు కదా, ఏం చేశాడు, మళ్ళీ తీసుకొచ్చి రెండు వేపించి, నేను అనుకున్నా ఇప్పుడు అర్థమైంది, అప్పుడు అర్థం కాలే. అక్క మీద తమ్మునికి ఏమైనా కోపం ఉందేమో, ఆయన అట్టా కొట్టలేడు కదా, ఏమని తీసుకొచ్చి ఏపిచ్చాడు అనుకున్నా నేను, ఇప్పుడు అనుకుంటున్నా, అప్పుడు చిన్నప్పుడు కాబట్టి తెలియదు. అర్థమైంది? అలాంటి జ్ఞానం లేని వాళ్ళు ఉన్నారు లోకంలో. కోపంగా ఉన్నప్పుడు ఏం చేయాలి? తగ్గాలి. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుందంటే ఎప్పుడు భర్త తిట్టడని కొట్టడని ఏమి అనడని కాదు. ప్రతి కుటుంబంలో సమస్యలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ వస్తాయి. కానీ ఆడ మనిషి ఏం చేయాలంట?
డౌన్. ఎందుకు? ఎంతైనా నీ తలే భర్త, వాడు తిరిగిపోతాడైనా తాగుబోతాడైనా ఎటువంటోడైనా, అక్క నీకేమైంది పాస్టర్ గారు మంచోడు కాబట్టి బాగా చెప్తున్నావు అనుకోవచ్చు. ఏదన్నా కానీ నిన్ను బట్టి నీ భర్త మారాలంటే నువ్వు తగ్గాల. ఏసు రక్తమే జయం. అప్పుడు నీ భర్తని దేవుడు మారుస్తాడు. ఎందుకు? నీ భర్త మంచోడని కాదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఏదో నీ భర్త భక్తిపరుడు లేకపోతే మంచోడు, నువ్వు చెడ్డదానివని నేను మాట్లాడట్లా. నీ కన్నిటిని బట్టి, నీ ప్రార్థన బట్టి, నీ విధానాన్ని బట్టి, నువ్వు చేసే ప్రార్థన జీవితాన్ని బట్టి, నీ పద్ధతిని బట్టి, నీ మంచితనాన్ని బట్టి దేవుడు నీ వైపు చూసి నిన్ను బట్టి నీ భర్తని మారుస్తాడు. ఇది లేఖనంలో రాయబడింది. ఇదిగో భర్తలు మందిరానికి రాకపోయిన భార్యల నడవడిని బట్టి భర్తలు మార్చబడతారు. హల్లెలూయా. ఎవరు మారుస్తారు? నువ్వు మార్చలేవు. ఎట్టనే ఒక ఆమె తెచ్చిపోయి స్టేషన్లో పెట్టి కొట్టించింది. చచ్చినంతకాలం వేధించాడు భర్త భార్యని. అది చాలా తప్పు. అర్థమవుతుందా? చచ్చిపోయేంత వరకు కూడా ఆమెను వేధించాడు. నేను చూశాను నా కళ్ళతో. అటువంటి పొరపాట్లు చేయకూడదు. అంటే మనము పరమ తండ్రి దగ్గరనే మనము విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, జ్ఞానముతో కాపురం చేసుకోవాలి. ఇది జ్ఞానము కలిగిన వార పని. జ్ఞానం లేని వారిగా ఉంటే ఉండదు, బిడ్డలకి సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. అందుకే జ్ఞానము లేని వారిగా మనము జీవించొద్దు, జ్ఞానము కలిగి జీవిద్దాం. ఇక్కడ మొదటి పాయింట్ ఇంకా మేము చెప్పలేదు. జ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తారంట? ప్రతి మాట తోసేస్తారంట, అపహాస్యం చేస్తారంట, ఎక్కిరిస్తారంట. ఇదిగో అమ్మా నువ్వు ప్రార్థన చేసుకోమ్మా, నీ కుటుంబం బాగుపడుద్ది, నీ ఆరోగ్యం బాగుపడుద్దని ఎవరికైనా చెప్పామనుకో అంటారు, పోమ్మా ఓ చెప్పినావు కానీ ఏమంటారు? పోమ్మా, నమ్మరు. చాలాసార్లు ఇస్తుంటే నేను విన్నాను, నాకు అనుభవమే. చెప్పేంతవరకు అట్టంటారు, తర్వాత వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. ఇంకేం చేస్తారంటే అపహాస్యం చేస్తారు. కింద మాట చదువమ్మా. జ్ఞానం అంటే వాళ్ళకి అసహ్యం అంట. ఏందంట? జ్ఞానం అంటే వాళ్ళకి అసహ్యం అంట. అసలు మన మాటని ఇలా అంటేనే ఇప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు మా గురించే. బాగలేనప్పుడు నీ గురించి చెప్తే నీ జీవితం మార్చుకుంటామని చెప్తాం. నువ్వు ఎట్టబోతే నాకెందుకంటే ఎందుకు చెప్తాం? అసలు చెప్పం. అర్థమైందా? నీ కుటుంబం బాగుపడాలి, నువ్వు బాగుపడాలనే జ్ఞానం చెప్తాం. వినకపోతే నీ కర్మ. వింటే బాగుపడతావు, వినకపోతే చేసేదేమీ లేదు. అందుకే జ్ఞానము లేని వారు అపహాస్యం చేస్తారు. ఏం చేస్తారు? దేవుని జ్ఞానం కలిగి మనం చెప్పిన వాళ్ళు వినరు, మన మాట వాళ్ళకి ఎక్కదు. అందుకే ఇక్కడ మొదటి విషయం ఏంటంటే దేవుని విషయం చెప్పిన వాళ్ళు వినరు. దేవుని గురించి ఎందుకు చెప్తాం మనము? దేవుడైతే బాగు చేస్తాడని, దేవుడైతే రోగాన్ని స్వస్థపరుస్తాడని, దేవుడైతే కుటుంబంలో సమాధానం ఇస్తాడని. ప్రతి కుటుంబంలో ప్రార్థన చేసే కుటుంబాలు ఎలా ఉంటాయి? గొడవలు ఉండవు.
తెలుసా మీకు? ప్రతిరోజు కుటుంబంలో ప్రార్థన చేయి, నువ్వు గొడవలు ఉండవు. ఎలా ప్రార్థన చేయాలి? నీ భర్త తాగుబోతుడైన పిల్లలు పెట్టుకొని కూర్చొని నువ్వు ప్రార్థన చేసావనుకో, గొడవలు ఉండవు, నీకు ఓపిక వస్తుంది, సహనం ఇస్తాడు దేవుడు. సిలువలో నలిగిపోయేటప్పుడు ఆయన ఎంత సహనంతో ఓపికతో ఉంటే ఆ మేకుతాడు. అందుకని గొడవ కాదు ఇంట్లో. ఏం చేయాలి కుటుంబంలో? ప్రార్థన చేయాలి. మేము ఎవరికైనా అమ్మా ప్రార్థన చేయమంటే వీళ్ళు ఎప్పుడంతే చెప్తారులే అనుకుంటే, మనము జ్ఞానులు చెప్పినప్పుడు వారి మాట వినాలి. జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞానం ఇస్తాడు. నన్ను మనకేం కావాలి జీవితంలో, ఈ లోకంలో బ్రతకాలంటే జ్ఞానము అవసరము. ఇక్కడ మొదటి మాట ఏంటంటే, వాళ్ళు చెప్పిన మాట అసహించుకుంటారంట. దేవుని మాట చెప్తే అసహించుకుంటారు, అపహాస్యము చేస్తారు. ఎవరు వీళ్ళు? జ్ఞానం లేని వాళ్ళు. నెంబర్ 1 గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా మీరు వాక్యం చెప్పేటప్పుడు మీరు హెచ్చరి చేసామనుకో, అప్పుడు సైలెంట్ అయిపోవాలి. ఒక వాక్యం రాయబడింది, పందులు ఎదుట నీ ముత్యాలు పారవేయకు నాయనా అని రాయబడింది. అంటే వాళ్ళ దగ్గర మనము మాట్లాడకూడదు. వాళ్ళు జ్ఞానాన్ని ఏం చేస్తున్నారు? హెచ్చరి చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఇంకా అసహించుకుంటున్నారు. ఇంకొక మాట ఏముందంటే, అపహాసకులు కూర్చున్న చోట నువ్వు కూర్చోవద్దని చెప్తున్నాడు దేవుడు. ఎందుకు? వాళ్ళు ప్రతి మాట హెచ్చరి చేస్తారు, డబుల్ అర్థాలు తీస్తారు, త్రిబుల్ అర్థాలు తీస్తారు, నానా రకాలుగా మాట్లాడతారు, వంకర టింకర మాట. అందుకే వాళ్ళ దగ్గర నువ్వు కూర్చోవద్దని దేవుడు చెప్పాడు. రెండో విషయము, మొదటి అధ్యాయం 29వ వచనము, వారికి దేవుడంటే, దేవుని ప్రార్థన అంటే అసహ్యమైన అసలు లేదంట. ఏం లేదు దేవుడు లేని వాళ్ళకి. అర్థమవుతుందా? జ్ఞానము కలిగిన వాళ్ళైతే దేవుడు వామ్మ ఆయన గొప్ప దేవుడు అనుకుంటారు. జ్ఞానం లేని వాడైతే ఏమనుకుంటాడో తెలుసా? హే ఏం దేవుడేనా, ఓ తాగొద్దంటాడు, తిరగొద్దంటాడు, తినొద్దంటాడు, ఎంజాయ్ చేయొద్దంటాడు, ఏం దేవుడేనా, అన్నీ అనుభవించాలి రా అంటారు పక్కడోడు. దేవుడు ఏం చెప్తాడు? నువ్వు ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. అర్థమైందా? ఏందంట? నా ఆజ్ఞలు పాటించాలని దేవుడు చెప్తుంటే దేవుడే అంటే వారికి అసహ్యమంట. దేవుని మాటలంటే వారికి అసహ్యమంట. వాళ్ళు దేవుణ్ణి ఏం చేస్తారు? విసర్జిస్తారు, అసహించుకుంటారు. ఇంకా దేవుణ్ణి అసహించుకున్నారంటే వాళ్ళు ఎవరు బాగా చేయలేరు. అర్థమవుతుందా? దేవుని మాటలన్నా దేవుని ప్రార్థనన్నా కొంతమంది తృణీకరించినట్లుగా వ్యతిరేకంగా అపహాస్యంగా మాట్లాడతారు. జాగ్రత్త. ఆయన జీవము కలిగి దేవుడై ఉన్నాడు, సర్వ సృష్టికి ప్రభు అయి ఉన్నాడు, సృష్టికర్త అయి ఉన్నాడు. నీకు తెలిసినా తెలియకపోయినా ఆయన దూషిస్తే నీ మీదకి శాపం వస్తుంది.
దేవుణ్ణి ఆరాధించేవారంటే కొంతమంది చాలా చులకనగా మాట్లాడతారు. దేవుణ్ణి ప్రార్థించే వాళ్ళంటే ఏందో పెద్ద ఆలే ఫైన్, ఏందో పెద్ద క్యాస్ట్ ఫీలింగు. అర్థమైందా? మన దేశంలోకి మొదట వచ్చింది ఎవరో తెలుసా? తోమా గారు వచ్చారు. కేరళకు తోమా గారు వచ్చి అక్కడ వాక్యం ప్రకటించి సువార్త చేసినప్పుడు ఎవరు నమ్మారో తెలుసా? బ్రాహ్మణ్స్ నమ్మారు. నోయల్ సామేరు గారు, పిఎన్ సామేలు గారు, వాళ్ళంతా శాస్త్రులు, వాళ్ళు బ్రాహ్మణ్స్. వీళ్ళకేం తెలుసు పిచ్చి మొద్దులు? మాదిగోళ్ళ దేవుడు, మాలోళ్ళ దేవుడు అంటారు. కాదు, మొదట మన దేశంలో నమ్మిన వాళ్ళు ఎవరో తెలుసా? బ్రాహ్మణ్స్. గొప్ప దేవుడైనా వీళ్ళకి తెలియదు. తెలియకంటారు, ఓ ఆ దేవుడా, కులం తక్కువ దేవుడా అంటే కులానికి ఓ దేవుడు ఉంటాడా? ఉంటాడా? కులానికి ఓ దేవుడు ఉంటాడు లెక్క అయితే. కులం తక్కువ దేవుడు అంట. కులం తక్కువ దేవుడు, బుద్ధి లేదు మీకే, అందుకే అట్ట మాట్లాడతారు. ఈయన దేవుడు, ఈయన సర్వ సృష్టికి దేవుడు. నీ పండగలు, ఈ తీర్థయాత్రలు ఇవన్నీ యాన్న ఒక్కడ జరుగుతాయి మన ఇండియాలో. కానీ దేవునిది పుట్టినరోజైనా ఎలా జరుగుద్దో తెలుసా? ప్రపంచమంతా పండగ జరిగిద్ది. అంటే ప్రపంచాన్ని సృష్టించిన దేవుడైనా. తెలియక మాట్లాడుతున్నాం, జాగ్రత్త. ఏసు రక్తమే జయం. వీళ్ళు ఏం చేస్తారు? దేవుణ్ణి నమ్మాలన్నా రారు. ఎందుకు? దేవుడు ఎవరెవరికి శత్రువు తెలుసా? దేవుడు ఎవరెవరికి శత్రువు తెలుసా? తాగుబోతాలకు శత్రువే, వ్యభిచారం చేసే వాళ్ళకి శత్రువే, పాన్ పరాకు నవ్వులకు శత్రువే, అతికి తిండిపోతికి శత్రువే, అబద్ధాలు ఆడేవారికి శత్రు. లెక్క పెట్టుకుపోవాలంటే చాలా ఉండి. దొంగకి శత్రువే, నరహంతకునికి శత్రువే. ఎందుకు చెప్పండి? అవన్నీ మారమంటున్నాడు కాబట్టి. వాళ్ళు వాటికి పచ్చి బానిసలు అయ్యారు కాబట్టి వాళ్ళు మానుకోలేరు. దేవుని వద్దకు వాళ్ళు రాలేదు. పాపాన్ని విడిచిపెట్టలేరు, తాగుని విడిచిపెట్టలేరు, వ్యభిచారాన్ని విడిచిపెట్టలేరు, దొంగతనాన్ని విడిచిపెట్టలేరు, అబద్ధాన్ని ఆపలేరు. అందుకే వారికి దేవుడు అంటే అసహ్యం. అందుకే దేవుడు అంటే వారి కోపం. దేవుని సన్నిధికి వస్తే ఇవన్నీ విడిచిపెట్టాలి, ఇవన్నీ విడిచిపెడితే మేము బతకలేము. మరి అట్టా బతకలేకపోతే నీ కర్మ పోయి నరకంలో కాలు. దేవుణ్ణి దూషించకు. హల్లెలూయా. అయితే రెండో విషయం ఏంటంటే, వాళ్ళు దేవుని మాటను అసలు నమ్మరు, దేవుని మాటని వినరు, విసర్జిస్తారు. వారికి దేవుడు అంటేనే అసహ్యం. వాళ్ళే గాలికి పొట్టోలకు పోతారంట. యాడికి? నరకానికే.